దిత్వా సైక్లోన్ ప్రభావంతో రాబోయే 48 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో గూడూరు మండలంలో 24 గంటలు ప్రజలకు అందుబాటులో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, ముందస్తు జాగ్రత్తగా వర్షపు నీరు ఎక్కువగా ప్రవహించే ప్రాంతాలను బ్లాక్ చేశామని మండల రెవెన్యూ అధికారి ప్రసాదరావు తెలియజేశారు. డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ గూడూరులో రెస్క్యూ టీం, స్పెషల్ పార్టీలు సిద్ధంగా ఉన్నాయని, ఎమర్జెన్సీకి అరగంటలో స్పందిస్తామని తెలిపారు. అనవసరంగా బయటికి రావద్దని, ఆరోగ్య ఎమర్జెన్సీకి 108కి కాల్ చేయాలని, రోగులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. చిన్నపిల్లలు చెరువులు, వాటర్ ఫాల్స్కు వెళ్లొద్దని, రీల్స్ కోసం ప్రమాదం చేయొద్దని హెచ్చరించారు. పాడుబడిన హోర్డింగ్స్ గుర్తిస్తే పోలీసులకు తెలియజేయాలని, ఫేక్ న్యూస్, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టవద్దని ఆమె కోరారు.
అందరికీ నమస్కారం. నేను గూడూరు తహసీల్దార్ని. దిత్వా తుఫాన్ కారణంగా రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదు కానున్న నేపథ్యంలో గూడూరు మండలంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు నిన్న కూడా కంట్రోల్ రూమ్లో ఏ సమస్యలు కూడా వచ్చి ఉండలేదు. ఈ తీవ్ర వాయుగుండం పరిగణనలో తీసుకుని ఈరోజు రూరల్ ఎస్ఐ గారు, నేను, ఎంపీడీఓ గారు, ఇరిగేషన్ ఏఈ గారు కూడా అన్ని చెరువులను కూడా పరిశీలించడం జరిగింది. ముప్పు అయితే వాటిల్లలేదు, కానీ ప్రజల మటుకు అప్రమత్త తీవ్ర వాయుగుండంగా ఉన్న కారణంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇంట్లో నుంచి బయటికి రాకూడదని తెలియజేస్తున్నాను. ఏమైనా విపత్కర పరిస్థితులు ఏమైనా సంభవించిన గూడూరు మండల ఆఫీసులో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్కి ఎవరైనా కానీ ఏమైనా సంఘటనలు జరిగినా వెంటనే తెలియపరిచినా మేము ఉన్నతాధికారులకు తెలియపరిచి తగు చర్యలను తీసుకున్నకు తక్షణమే మేము చర్యలు తీసుకుంటాము. ఈ అవకాశాన్ని కూడా ప్రజలు కూడా గమనించి ఈ కంట్రోల్ రూమ్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ దిత్వా సైక్లోన్ సందర్భంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అత్యవసరమైతే తప్ప మిగతా సమయంలో ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉండవలసినదిగా మరీ మరీ కోరుతున్నాము.
అందరికీ నమస్కారము. సో దిత్వా సైక్లోన్ అందరూ వినే ఉంటారు. సో చాలా ప్రదేశాలు, చాలా ప్రాంతాల్లో సైక్లోన్ యొక్క డివాస్టింగ్ ఎఫెక్ట్స్ చాలా ప్లేసెస్లో కనిపిస్తున్నాయి. చాలా ప్లేసెస్లో కూడా human loss, property loss, animal loss కూడా జరిగింది. సో దీనికి అనుగుణంగానే మన యొక్క సుపీరియర్ ఆఫీస్ కావచ్చు, గవర్నమెంట్ కానీ ముందస్తు చర్యలు తీసుకుంది. అండ్ ఎక్కడైనా ఏమైనా లైక్ రెస్క్యూ టీమ్స్ కానీ, స్పెషల్ పార్టీస్ కానీ, వాటితో పాటు సఫిషియంట్ లాజిస్టిక్స్ కూడా మాకు ప్రొవైడ్ చేసింది. అండ్ గూడూరు సబ్ డివిజన్కి తీసుకొస్తే మాకు స్పెషల్ పార్టీ లేదా రెస్క్యూ టీమ్ అనేది మేము గూడూరులో స్టేషన్ చేసి ఉన్నాము. ఏదన్నా ఎమర్జెన్సీ కాల్ వస్తే ఇమీడియట్గా వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో పాయింట్ రీచ్ అయ్యేలా కూడా మేము అక్కడ ఉంది ఆ టీము. అండ్ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే అనవసరంగా ఎవరు బయటికి రావద్దని, ఏదైనా హెల్త్ రిలేటెడ్ ఎమర్జెన్సీ వస్తే ఇమీడియట్గా 108 అంబులెన్స్కి కాల్ చేయండి. అండ్ ఎవరైనా చిన్న చిన్న విలేజెస్లో కానీ, హ్యామ్లెట్స్లో కానీ ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళు లేదా బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళని నియర్ బై బంధువుల ఇంటికి తరలించండి. సైక్లోన్ ఎఫెక్ట్ తగ్గాక వాళ్ళు మళ్ళీ వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళొచ్చు. అండ్ చిన్నపిల్లలు కానీ, కాలేజెస్, స్కూల్ పిల్లలు కానీ ఎవరు కూడా ఈ చెరువుల దగ్గర కానీ, వాటర్ ఫాల్స్ దగ్గర కానీ చూడడం కానీ వెళ్ళకండి. ఏదో ఫోటోస్ తీయడానికి కానీ, వీడియోస్ తీసుకోవడం, రీల్స్ కోసమని వెళ్తుంటారు, దయచేసి ఎవరు వెళ్ళకండి. అండ్ ఫిషింగ్ కమ్యూనిటీకి తెలియజేయమైన ఫిషింగ్ వెళ్ళకండి. అండ్ ఎవరైతే పశువులు గ్రేజింగ్కి తీసుకెళ్తా ఉంటారో దయచేసి వెళ్ళకండి, పిడుగుపాటు అట్లాంటివి పడే అవకాశాలు ఉంటాయి. అండ్ ఎక్కడైనా అబాండెంట్ అంటే పాడుబడిన ఇల్లు కానీ గుడిసెలు ఏవైనా ఉంటే కూడా ఎవాక్యుయేట్ చేయండి. మీరు ఏమైనా గమనించి ఉంటే లైక్ హోర్డింగ్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ ఎక్కడైనా అవి పువర్ కండిషన్లో ఉండి పడిపోతాయిన ఛాన్సెస్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయండి. ఏదైనా మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళకి ఇమీడియట్గా అవి రిమూవ్ చేస్తారు. దయచేసి ఈ 2 to 3 days చాలా అలర్ట్గా ఉండండి. ఎవరు కూడా ఫాల్స్ న్యూస్ కానీ ఫేక్ ఇన్ఫర్మేషన్ గ్రూప్లో దయచేసి పోస్ట్ చేయకండి. Thank you so much.